ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో నేడు సినీ దర్శకుడు ఆర్జీవిని విచారించే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల పదిన కూటమి నేతలపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. టీడీపీ నేత రామలింగం ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల పంతొమ్మిదో తేదీన విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు ఇవ్వగా ఆర్జీవీ పోలీసులను వారం రోజుల పాటు గడువు కోరారు. గడువు పూర్తవడంతో ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్ నేడు విచారణకు పిలిచారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదైన నేపథ్యంలో ఈరోజు రామ్ గోపాల్ వర్మ విచారణ హాజరు కావాల్సింది. అయితే ఈ నెల పంతొమ్మిదో తేదీన ఏదైతే ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణ విచారణకు హాజరు కావాల్సి ఉండగా ఏదైతే తన వ్యక్తిగత కారణాలతో పాటు సినిమా షూటింగ్లో బిజీ ఉండటం కారణం వల్ల ఆ రోజు విచారణకు హాజరు కాలేని పరిస్థితి అని చెప్పేసి ఏదైతే వర్మ తరపున లాయరు ఇటు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణాధికారిని కలిసి దానికి సంబంధించిన వివరాలు చేశారు. అయితే ప్రధానంగా మనం మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఏదైతే వ్యూహ సినిమాలో భాగంగా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో రామ్ గోపాల్ వర్మపై పై ఏదైతే మద్దిపాడు మండలం చెందిన రామలింగం అనే వ్యక్తి మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏదైతే రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అతను ఫిర్యాదు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేసిన మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఈ నెల పంతొమ్మిదిన విచారణ కావాలంటూ ఆయన వ్యక్తిగతంగా ఆయన ఇంటికి వెళ్ళేసి ఆయనకి వ్యక్తిగతంగా నోటీసు నోటీసులు జారీ చేశారు. అయితే మద్దిపాడు పోలీస్ సంబంధించి నమోదైన కేసు నేపథ్యంలో ఆ రోజు నేను ఆ విచారణకు హాజరు కాలేదని చెప్పేసి ఏదైతే ఆయన తరపు ఒంగోలుకు చెందిన లాయర్ శ్రీనివాస్ ద్వారా రామ్ గోపాల్ వర్మ ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో ఏదైతే విచారణ అధికారిగా ఉన్న శ్రీకాంత్ను కలిశారు. అందుకు సంబంధించి తన వ్యక్తిగత కారణాలతోటి ఈ ఈరోజు పంతొమ్మిదో తేదీన విచారణకు హాజరు కాలేదని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ తరపున లాయరు అభ్యర్థించారు. దీంతోపాటు ఏదైతే తను ఏడు రోజులు సమయం వాళ్ళని చెప్పి ఏడు రోజుల తర్వాత అతను విచారణకు హాజరవుతానని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ తరపు లాయరు ఏదైతే విచారణాధికారిగా ఉన్న ఒంగోలు రూరల్ సిఐ శ్రీకాంత్ కోరారు. అయితే ఈ నెల ఇరవై ఐదో తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పేసి రూరల్ సిఐ శ్రీకాంత్ వాట్సాప్ ద్వారా రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరు కావాల్సింది. మరోవైపు ఏదైతే రామ్ గోపాల్ వర్మ ఏదైతే మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ కేసుకు సంబంధించి రామ్ గోపాల్ వర్మ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును డిస్మిస్ చేయాలని చెప్పేసి హైకోర్టును కోరాడు. అయితే ఏదైతే మద్దిపాడు పోలీస్ స్టేషన్ మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి విచారణ సమయంలో తనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తనకు బెయిల్ ఇప్పించడంతో పాటు ఈ కేసును డిస్మిస్ చేయాలి, తనపై థర్డ్ డిగ్రీ డిగ్రీ పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉందని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ తరపు లాయరు పోలీసులను ఏదైతే హైకోర్టును అభ్యర్థించడంతో కేసు డిస్మిస్ విషయంలో తాము తాము ఎలాంటి వ్యక్తిగతంగా తాము ఎలాంటి జోక్యం చేసుకోమని చెప్పి ఏదైనా వ్యక్తిగత వ్యక్తిగతంగా అనుమానాలు ఉంటే పోలీస్ ఏదైతే హైకోర్టులో బెయిల్ పిటిషన్ చేసుకోవాలని చెప్పేసి వాయిదా కేసు విచారణకు సంబంధించి వాయిదా కావాలనుకుంటే సంబంధించిన విచారణాధికారిని కలిసి కేసుకు సంబంధించి విచారణ విచారణను వాయిదా వేసుకోవచ్చు అని చెప్పి హైకోర్టును సూచించింది. మరోవైపు ఈ ఈ రోజు ఏదైతే ఈ రోజు విచారణకు హాజరు కావాల్సిన రామ్ గోపాల్ వర్మ ఈ రోజు విచారణకు హాజరు కావాల్సిన నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టులో రామ్ గోపాల్ వర్మ మరోసారి బెయిల్ పిటిషన్ వేశారు. ఇది కూడా ఈ రోజు ఏదైతే రామ్ గోపాల్ వర్మ బెయిల్ పిటిషన్ సంబంధించి ఈ రోజు విచారణకు రానున్నది. ఈ నేపథ్యంలోనే ఈరోజు రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజ ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లకు విచారణకు హాజరవుతారా లేదనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. మరోవైపు ఒంగోలులో ఏదైతే రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన లాయర్ శ్రీనివాస్ మాత్రం ఏదైతే ఫార్టీ వన్ ఏ నోటీసు నోటీసులు ఇచ్చి దానికి సంబంధించి బెయిల్ కోరేందుకు మాత్రం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు రామ్ గోపాల్ వర్మ బెయిల్ పిటిషన్ హైకోర్టులో ఉండటం, దీంతోపాటు ఈరోజు విచారణకు హాజరైన తర్వాత ఫార్టీ వన్ ఏ కింద బెయిల్ పిటి బెయిల్ కోరే విధంగా ఇటు రామ్ గోపాల్ వర్మ తరపు న్యాయవాది ఇటు ఇప్పటికే ఈ సంబంధించిన సంబంధించిన దసరా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ రోజు మాత్రం రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరవుతాడా లేదా అనేది మాత్రం మరికొద్దిసేపట్లో వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.